ఇక పులిబిడ్డకు పాలమూరు టెన్షన్. ఒంటి చేత్తో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చానని చెప్పుకునే revanth reddyకి ఇప్పుడు పెద్ద కష్టమే వచ్చినట్టు కనిపిస్తోంది. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లలో గెలవబోతున్నామని చెప్పుకుంటున్న ఆయన సొంత జిల్లాలో గెలుపుపై అనుమానంగా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. లోక్సభ ఎన్నికల హడావిడి మొదలైనప్పటి నుంచి ఆయన ఫోకస్ అంతా జిల్లా మీద పెడుతుండ్రు. ఇప్పటికే 7 సార్లు జిల్లాలో సభల్లో పాల్గొన్నారు. ఇంతలా ఎందుకు జిల్లా మీద శ్రద్ధ పెట్టారని చర్చ సర్వత్రా జరుగుతోంది. పులిబిడ్డకు పాలమూరు టెన్షన్. ఇప్పటికే 7 సార్లు సొంత జిల్లాలో ప్రచారం. మహబూబ్ నగర్ సీటుపై రేవంత్ స్పెషల్ ఫోకస్. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇంతలా తిరగని రేవంత్ తనను ఓడించాలని కుట్రలు చేస్తున్నారంటూ స్పీచ్లు. 10,000 కోట్ల నిధులు ఇచ్చినా ఎందుకు ఇంత టెన్షన్? సొంత జిల్లాల్లో ఓటమి భయమా? పట్టు నిలుపుకునే ప్రయత్నమా? గ్రూపు తగాదాలతోనే జిల్లాపై స్పెషల్ ఫోకస్ పెట్టారా? రేవంత్ తీరుపై సొంత పార్టీలోనూ అనుమానాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి PCC chief Revanth Reddy Mahabub Nagar చుట్టూనే తిరుగుతా ఉన్నారు. ఇప్పటికీ అదిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చి ఎన్నిసార్లు ఎంత పొద్దయింది? దాదాపు నెల అవుతుందా అటు ఇటు, ఇంకా నెల కూడా కాకపాయ్. ఇప్పటికే 7 సార్లు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నిజంగా ఆ ప్రాంతం నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయినవంటే ఇంట్లో కూర్చొని ఆ సీటు గెలిపించుకోగలిగే సత్తా దమ్ము ఉండాలి, అంత క్రేజు ప్రజలల్లో ఉండాలి. అది నీ దగ్గర ఉన్నట్టు కనబడతలేదు రేవంత్ అన్న. ఎందుకంటే పోయి 7 సార్లు మీటింగ్ పెడతావు. ముఖ్యమంత్రి అనేట ఆయన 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 ప్రాంతమైనా అసలు సభలు పెట్టక, ప్రచార సభలు పెట్టక, రోడ్ షోలు నిర్వహించక, ఏవి నిర్వహించకపోయినప్పటికి కూడా గెలిపించుకున్న సందర్భాలు ఉన్నాయి పోయిన దాఖలాలు. కానీ ఒక్క ఎంపీ సీటు కోసము ఇంతగానం టెన్షన్ పడుతున్న వ్యక్తులు ఎవరు? ఇన్ని ఈ పోయిన సార్లు ఎవరిని చూడలే. ఇంతగానం టెన్షన్ పడుతున్న మనుషులను, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఎవరిని చూడలే. ఇప్పటికీ 7 సార్లు పోయిండు. మరి ఏమాయ పులిబిడ్డ గిట్ల అయిపోయే పరిస్థితి అని ప్రశ్నిస్తా ఉన్నారు ప్రజలు. ఎన్నిసార్లు వస్తాండు? మరి 10,000 కోట్లు తీసుకపోయినా కొడంగల్కు ఆకేలైతే ఆడికేలు పట్టి ఆడికేలు పెడితే ఆడికేలు ఆవట్టకపోయినా, ఈడికేలు పెడితే ఈడికేలు ఆవట్టకపోయినా, 10,000 కోట్లు నిధులు పట్టకపోయినా కొడంగల్కు మహబూబ్ నగర్లో ఎంపీ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిపిస్తారని చెప్పేసి గాయంత ధైర్యం లేకపోతే ఎట్లా రేవంత్ అన్న? ఈ ఒక్క స్థానం కోసం, ఒక్క సీటు కోసం ఇంట్లుండి గెలిపించాల్సింది పోయి అసెంబ్లీ ఎన్నికలనన్నా అంత ప్రచారంలో తిరిగినవా? అసలు సొంత నియోజకవర్గాన్ని పట్టించుకున్నావా? నువ్వు అంటే కామారెడ్డి పోతే ఇంకా వేరే వేరే జాగాలలో పోతే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులుగా ఇప్పుడున్న వాళ్ళ జాగాలకు పోయి ప్రచారమే చేయకపోతివి. ఒంటి చేత్తోను గెలిపించుకున్నా, ఒంటి చేత్తోను గెలిపించుకున్నా అని మాట్లాడతావు. చీమలు పెట్టిన పుట్టల దూరినట్టు దూరి ఇలా కాంగ్రెస్కి అంత క్రేజ్ పెరిగిందంటే ఒక revanth reddyతోనే కాంగ్రెస్ పార్టీ మనగడ ఉందంటే మిగతా సీనియర్ నాయకుల వల్లనే కదా telangana రాష్ట్రంలో.
10 ఏళ్ళు మూలకు పడ్డట్టు పడి చచ్చిపోయిన పాము ఇలా అలవి కాని హామీలు ఇచ్చి అందరం ఎక్కి కూర్చొని పాపం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా అని మర్చిపోతుండు revanth reddy. 10 సార్లు 10 మార్లు ఇక మరి ఈ వచ్చిన 15 రోజులలోనే 7 సార్లు పోతే ఇంకా 20 రోజులు అటు ఇటు ఇంకా 20 రోజులు ఉన్నదా ఎలక్షన్లకు? 20 రోజులు కూడా లేవు, ఇంకా 15 రోజులు ఉన్నదనుకో, అటు 15 16 రోజులు ఉన్నదనుకో. ఆ 15 16 రోజులల్లా ఇంకెన్నిసార్లు పోతాడో మరి. రైట్, పాపం బాధ పట్టుకున్నది, భయం పట్టుకున్నది, బుగులు పట్టుకున్నది ఇక.